ఆయన ద్వారా మాత్రమే ఘనత, ఆయన ద్వారా మాత్రమే ఆశీర్వాదం, ఆయన ద్వారా మాత్రమే దీవెన. చాలా మంది భ్రమపడుతుంటారు, డబ్బుంటే చాలు నాకు పేరు వస్తుంది, ఘనత వస్తుంది, వ్యాపారంలో బాగుంటే చాలు నాకు పేరు వస్తుంది, ఘనత వస్తుంది, లేదా అధికారం ఉంటే చాలు నాకు పేరు వస్తుంది, ఘనత వస్తుందని భ్రమపడతారు. వాటి వల్ల ఘనత రాదు. వేటి వల్ల, దేన్ని బట్టి ఘనత వచ్చిందో వాటి వల్ల మళ్ళా నీ ఘనత, నీ పేరు ప్రఖ్యాతలు పోతాయి. కానీ యేసు ప్రభువిచ్చే ఘనత స్థిరంగా ఉంటది. నువ్వు సంతోషపడే విధంగా ఉంటది, నువ్వు ఆనందపడే విధంగా ఉంటది. ఎవరిచ్చే ఘనత మనకు కావాలి? ఎవరిచ్చే ఘనత? దేవుడిచ్చే ఘనత కావాలి. ఇది ఎవరైనా ఒకవేళ అవమాన భారంతో ఉన్నారేమో, భయంకరమైన కష్ట పరిస్థితులు ఉన్నాయేమో, ఆర్థికంగా అప్పులు పాలై వడ్డీలు కట్టలేక అప్పులు వారు వేధిస్తున్నప్పుడు, ఇరుగు పొరుగు వారు మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీరు అవమానపరచబడతారేమో. నా యేసయ్య శ్రీమంతుడిగా దర్శించి మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నా యేసయ్య ఇస్తానని చెప్పాడు ఆయన. ఒకవేళ నీకు నీ చుట్టుపక్కల వారందరూ బాగున్నారు, నీ కుటుంబస్తులందరూ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, నీకు ఆ స్థితి లేదు, భయంకరమైన స్థితిలో ఉన్నావు, నీవు వేధించబడుతున్నావు, నీవు బాధించబడుతున్నావు. అయితే నా యేసయ్య చెప్పే మాట ఏంటంటే, నా దగ్గరకు రా, నీకు రెట్టింపు ఘనత ఇస్తానని చెప్పాడు. నేను తలెత్తుకునేవాడిగా చేస్తాను, అప్పించేవాడిగా చేస్తాను, ఆశీర్వాదములకి వారసుడిగా చేస్తాను. ఎందుకు బాధపడతావు? లోపల ఎందుకు కుమిలిపోతావు? నా స్థితి ఏంటి? ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ లేదు, ఏ ప్రయత్నం చేసినా నాకు విజయం లేదు, ఆశీర్వాదం లేదు, ఇంకా నా స్థితి ఇంతే, నా స్థితి, నా బ్రతుకు మారదని ఒకవేళ బాధపడుచు ఉన్నావేమో, ఈ వాక్యం విన్న దేవుని బిడ్డ నీకు రెట్టింపు ఘనత ప్రభువిస్తాడు. నీ జీవితంలో గొప్ప బలమైన ఆశీర్వాదాలైనా జరిగిస్తాడు. ఒక తల్లిదండ్రులుగా మీరు బాధపడతారేమో, నా బిడ్డ పరిస్థితి ఏంటి, రకరకాల అలవాట్లకు చిన్న వయసులోనే బానిస అయిపోయాడు, ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు, ఏంటి నా బిడ్డ పరిస్థితి, నా కళ్ళ ముందు ఆరోగ్యాన్ని పోగొట్టేసుకున్నాడు, నా కళ్ళ ముందే భయంకరమైన చెడు అలవాట్లు కలిగి ఉన్నాడు, నా బిడ్డ ఇంకా మారతాడా, అందరూ నా బిడ్డ కోసం నాకు చెడుగా చెప్తున్నారు, తప్పుగా చెప్తున్నారు, నా బిడ్డను అవమానిస్తుంటే, నా బిడ్డ కోసం అవమానకరంగా మాట్లాడుతుంటే నేను ఎలా తలెత్తుకోవాలి, నా బిడ్డకి ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా మారడం లేదు అని అనుకుంటున్నావేమో, నా యేసయ్య దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగితే, ఎవరైతే నీ బిడ్డను అవమానపరుస్తున్నారో, అవమానపరిచే విధంగా ఎవరైతే నీ దగ్గర చెప్తున్నారో వారందరి ఎదుట రెట్టింపు ఘనతను అనుగ్రహించడానికి సమర్థుడైన దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసయ్య. ఆయనకు సమస్తమును సాధ్యమే. ఎంత కఠినమైన హృదయాన్నైనా మార్చే దేవుడు భయంకరమైన దుర అలవాట్లకు బానిసలై తిరుగుతున్న వ్యక్తిని మార్చగలిగే సమర్థుడైన రెట్టింపు ఘనత నీ బిడ్డకు కావాలా? నీకు కావాలా? నువ్వు ప్రేమించిన వ్యక్తిని ఎవరైనా అవమానపరిస్తే తట్టుకోలేకపోతున్నావా? నీ కుటుంబస్తులని స్వజనులే నిన్ను అవమానపరిస్తే నువ్వు భరించలేకపోతున్నావా? నా యేసయ్య చెప్పే మాట ఏంటో తెలుసా? ఎవరైతే వేధించారో, ఎవరైతే అవమానించారో, నీ కళ్ళ ముందు నీ బిడ్డలు ఎవరైతే దూషించారో వారందరూ కూడా సిగ్గుపడే విధంగా దేవుడు రెట్టింపు ఘనతను అనుగ్రహించే సమర్థుడై ఉన్నాడు. ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాం, ఎంతో కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నాం, కానీ ప్రయోజనం ఉండడం లేదు. కానీ యేసయ్య చిత్తానుసారంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా దేవుడు సక్సెస్ చేస్తాడు. ఎవరైతే నువ్వేమీ చేయలేవు, ఏమీ చెయ్యడు, వాడు ఇంతే, వాడు బ్రతికితే, ఆ కుటుంబం ఇంతే, వాడు అంతే అని ఎవరైతే అనుకున్నారో వారందరి ఎదుట నిన్ను దేవుడు బహుతరములకు ఘనపరచును గాక. దేవుడు జ్ఞానం ఇచ్చే దేవుడైనా, దేవుడు బుద్ధినిచ్చే దేవుడైనా, మాట్లాడడం నేర్పించే దేవుడైనా, నువ్వు ఎలా చేయాలో, ఏ విధంగా జీవించాలో, వ్యాపారం ఎలా చేయాలో, బిడ్డలు ఎలా చదివించాలో, బిడ్డలు ఎలా పోషించాలో, ఈ లోకంలో ఎలా బ్రతకాలో దేవుడు నీకు నేర్పిస్తాడు.